కనుక నిజంగా వీడు యోగ్యుడైతే, వచ్చిన విభీషణుడు యోగ్యుడైతే అప్పుడు రాకుండా ఇప్పుడు వచ్చాడు. అంతా అయిపోయింది, సంవత్సరం దాటిన తర్వాత ఇప్పుడు వస్తున్నాడంటే ఇతన్ని ఏమాత్రం కూడా మనం అంగీకరించకూడదు. ఇట్లా మాట్లాడాడు. ఆ తర్వాత విభీషణ సుగ్రీవుడు ఒక మాట అన్నాడు, అన్నగారిని వదిలిపెట్టి వచ్చాడంటే వీడు దుర్మార్గుడే, అన్నగారిని వదిలిపెట్టిన తమ్ముణ్ణి మనం ఎట్లా గౌరవిస్తామంటున్నాడు. చూడండి, ఈయనేమో అన్నగారిని చంపి రాజైన వాడు. సుగ్రీవుడి బ్యాక్గ్రౌండ్ ఎటువంటిది? అన్నగారు చచ్చిపోతే రాజ్యం చేస్తున్న పెద్ద మనిషి ఆ వస్తున్న విభీషణుని అంటున్నాడు. అంటే అవతల వాడి దగ్గరకు వచ్చేటప్పటికి వాడి రూల్స్ వేరే ఉంటాయి, తన సొంతానికి వచ్చేటప్పటికి రూల్స్ వేరే ఉంటాయి. మహాత్మా రామచంద్ర, ఇతను అన్నగారిని అన్నగారిని ఇబ్బంది పెట్టి అన్నగారు ఓడిపోతున్న సమయంలో అన్నగారిని మోసం చేసి అసలు యుద్ధంలో అన్నగారికి సహాయం చేయాల్సింది వదిలిపెట్టి ఇక్కడ మన పక్షంలోకి వచ్చాడు. అంటే రేపు అన్నగారు చచ్చిపోతే రాజ్యం కాజేయడానికి వచ్చాడు, కనుక ఇతన్ని మనం నమ్మద్దు. అదే సంస్కార సంపన్నో హనుమ. ఇట్లా అందరూ మాట్లాడుతుంటే ఆంజనేయ స్వామి మాత్రం ఏం మాట్లాడలేదు, అట్లా కూర్చున్నారట. అప్పుడు రామచంద్రమూర్తి అన్నారు, నాయనా హనుమ, ఇంతమంది ఇన్ని రకాల మాటలు చెప్తే నీ అభిప్రాయం చెప్పలేదు, నువ్వు చెప్పు నాయనా అంటే అప్పుడు చెప్తున్నారు, సంస్కార సంపన్నుడైనటువంటి వాక్య విశారదుడైనటువంటి మహాపండితుడైన హనుమత్ స్వామి మాట్లాడుతున్నారు. అథ సంస్కార సంపన్నో hanuman సచివోత్తమ, మంత్రుల్లో ఉత్తముడైనటువంటి అతను ఉవాచ వచనం శ్లక్ష్యం అర్థవన్ మధురం లఘు. అప్పుడు మాట్లాడదగినటువంటి ఉచితమైన మాటలు చెప్పాట. అంటే సందర్భానికి తగినట్లుగా మాట్లాడడమే ముఖ్యం. మన దగ్గర పాండిత్యం ఉంది కదా అని మాట్లాడకూడదు, సందర్భానికి తగినట్టుగా ఆ సందర్భ శుద్ధిగా మాట్లాడాలి. అట్లా ఉవాచ వచనం ఉచితమైనటువంటి మాటల్ని ఆంజనేయ స్వామి శ్లక్షము మృదువుగా మాట్లాడట, కఠినమైన మాటలు మాట్లాడాల. ఆ వచ్చినవాడు పాపం చేతులు కట్టుకొని ఉంటే అతను శరణాగతుడై వస్తే అతని విషయంలో ఎట్లా మాట్లాడాలో, అంటే అవతల వారిని కూడా, అవతల వారి మనసును కూడా తెలుసుకొని అవతల వ్యక్తి మనసును నొప్పించకుండా తన ప్రభువుకు అపకారం జరగకుండా మృదువుగా మాట్లాడట. మృదువుగానే కాదు, లఘువుగా మాట్లాడట. అంటే విషయం గంభీరంగా చెప్పాడు, తక్కువ మాట్లాడాడు. అప్పుడు ఉపన్యాసం చెప్పే అవకాశం లేదు కదా, అందుకని లఘువుగా మాట్లాడట ఆంజనేయ స్వామి. సందర్భశుద్ధిగా మాట్లాడారట. వచ్చిన విభీషణుణ్ణి వధించవాలని సుగ్రీవుడు చెప్పాడు. అన్నగారికి ద్రోహం వచ్చేసిన తమ్ముణ్ణి వధించాలని చెప్పాడే, ఇది రాజుగారు చెప్పాడు, ఆయన మాటను నేను ప్రత్యేకంగా ఖండించనన్నాడు. అది నాకు నచ్చలేదు. అన్నగారి అన్నగారిని వదిలిపెట్టి వచ్చిన వాడిని చంపాలంటే మరి నిన్న మొన్న అన్నగారిని వదిలిపెట్టిన వాడిని ఏం చేయాలి? కానీ ఈ మాట తన నోటితో అనకూడదు కదా, ఎందుకంటే రాజు కదా సుగ్రీవుడు, అందుకని దానికి సమాధానం చెప్పలేదట. ఇది వివేకరహితమైనటువంటి మాట, దీని మీద నేను తీర్మానం చెయ్యను, చర్చించదలుచుకోలే. ఇక అంగదుడు ఏమన్నాడు? గుణదోషాలు పరిశీలించాలన్నాడు. గుణదోషాలు పరిశీలించే పరిస్థితి ఇప్పుడు ఎట్లా వస్తుంది? వచ్చినవాడు మంచి ఉద్దేశంతో వస్తే వాడిని మనం పరీక్షిస్తే వాడు అనుమానం ఫీల్ అయ్యి అవమానం ఫీల్ అయ్యి వెళ్ళిపోతాడు. మనం ఎవరైనా మనకు సహాయం చేయడానికి వచ్చి మాట సహాయమో ఏదో సహాయానికి వస్తే వాడిని మనం పరీక్షించామనుకోండి, వాడికి అవమానం కలగదు. కనుక మానధరుడైన వాడు పరీక్షిస్తే నన్ను అనుమానపడుతున్నాడని ఇంకా బాధపడతాడు. కనుక అంగదుడి యొక్క సలహా నాకు నచ్చలేదు.
ఏదో చాలా దీర్ఘంగా గూఢచారులని ఏర్పాటు చేయండి, గూఢచారుల ద్వారా ఆలోచించాలని చెప్పినటువంటి ఈ ఈ అంగదుడి మాట కూడా నాకు నచ్చల. ఎందుకంటే సమయం ఎక్కడుంది ఇక్కడ? గుణదోషాల విచారం చేయాల్సిన అవసరం లేదు. కనుక అంగదుడు చెప్పిన మాట మాత్రం నాకు నచ్చల. జాంబవంతుడు ఏం చెప్పాడు? సూక్ష్మ బుద్ధితో రహస్యంగా గూఢచారులను నియమించి నిర్ణయించాలన్నాడు. అంత సమయం ఎక్కడుంది? కనుక ఇది సమయం కాదు. కనుక వచ్చినవాడు మిత్రుడో శత్రువో తెలియాలంటే అనేక అనేకమైనటువంటి మార్గాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఏ మార్గం కూడా పనిచేయదు. ఇప్పుడు అత్యవసరంగా ఆలోచించి అవును కాదు అనే నిర్ణయం తప్పించి ఇంకో నిర్ణయం పనికిరాదు. అంటే కాలయాపన చేసే పరిస్థితి లేదు. వాయిదా వేయకూడదు. చేస్తే అవుననాలి, లేకపోతే కాదనాలి. అయినా నీ దారిని నువ్వు వెళ్ళమనాలి, లేకపోతే దిగవయ్యారా మాలో కలిసిపోమనాలి. రెండే మాటలు కదా, ఎక్కువ లేవు. కనుక ఎక్కువ ఆలోచన లేదు అని ఒక మాట అంటున్నాడు. జాంబవంతుడి మాట నాకు నచ్చలేదు, అంగదుడి మాట నచ్చలేదు, మైందుడి మాట నచ్చలేదు. ఎందుకంటే వీళ్ళంతా కూడా విషమమైనటువంటి ఆలోచనలు చేస్తున్నారు. వీళ్ళంతా బుద్ధిమంతుల్లాగా, ఆయన ఒక్కడే దుర్మార్గుల్లాగా ఆలోచిస్తున్నారు. కనుక నేను ఒక మాట చెప్తున్నాను. సత్యస్య బ్రువతో జాతు లక్ష్యతే దుష్టభావన ప్రసన్నవదనం చాపి తస్మాన్మే నాస్తి సంశయ. మహాత్మా రామచంద్ర, ఒక్కసారి ఆకాశంలో చేతులు కట్టుకొని వినయంగా ఉన్నటువంటి ఆ విభీషణుడి యొక్క ముఖాన్ని చూడండి. ముఖము నిర్మలంగా ఉంది, ముఖములో ఎటువంటి ఆందోళన లేదు. ఏదో వంచన చేయడానికి, మోసం చేయడానికి వేషం వేసుకొని కొత్తగా వంచనాత్మకంగా మాట్లాడడం లేదు. ప్రసన్నంగా మాట్లాడాడు. ఉన్న విషయాన్ని యథార్థంగా క్లియర్గా చెప్పేశాడు. ఏమన్నాడు? నేను రావణాసురుని తమ్ముణ్ణి. ఇంతకంటే ఏం చెప్తాడు? ఆ మాట చెప్పేటప్పుడు అతనిలో భయం కానీ, భ్రాంతి కానీ, కపటం కానీ లేదు. కనుక ప్రసన్నవదనం, అతని యొక్క ముఖము చాలా ప్రశాంతంగా ఉంది. కనుక ఫేస్ is the index అంటారు కదా, అట్లా అతని యొక్క ముఖము చాలా స్పష్టంగా ప్రసన్నంగా ఉంది. కనుక ఇతనిలో ఎటువంటి చెడు ఆలోచన నేను ఊహించట్లా. అతను ఎట్లా వచ్చాడు? ముఖ వికారం లేదు, వచన వికారం లేదు, మాటలో తొట్టుపాటు లేదు. సాధారణంగా ఎప్పుడైనా భయంగా ఎవడైనా ఎవరినైనా మోసం చేద్దామని వస్తే మాటలు తడపడిపోయి, నోరు ఎండిపోయి, చెమటలు పట్టేసి పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తారు. కానీ ప్రసన్నంగా ఉన్నాడు. వచ్చినటువంటి విభీషణుడు ప్రసన్నంగా ఉన్నాడు. అంతేకాకుండా అంతఃకరణ శుద్ధితో ఉన్నాడు. మనతో మాట్లాడినప్పుడు హృదయపూర్వకంగా మాట్లాడాడు, త్రికరణ శుద్ధిగా మాట్లాడాడు. మనోవాకాయ కర్మలు సమానంగా ఉన్నాయి. కనుక ఇతని విషయంలో మనము శరణాగతుడిగా భావన చేయాలి కానీ శత్రువుగా భావన చేయకూడదు. ఇతను శరణువేడు వచ్చాడే కానీ శత్రుభావంగా రాలేదు. మనకు అపకారాన్ని అనుకోవడానికి వీల్లేదు. కనుక ఇప్పుడు ఉద్యోగం తవ సంప్రేక్ష మిథ్యావృత్తం చ రావణం వాలినం చ హతం శ్రుత్వా సుగ్రీవం చ అభిషించతం రాజ్యం ప్రార్థయమాస్తు బుద్ధిపూర్వ విహాగత. సుగ్రీవుడు ఒక మాట చెప్పాడు, రాజ్యం కోసం వచ్చాడు, అన్నగారు చచ్చిపోయాడు, అన్నగారిని వదిలిపెట్టి వచ్చాడు, ఇవి మాట్లాడాడే. ఇప్పుడు దానికి సమాధానం చెప్తున్నా.
రావణవధని విషయంలో ఆలోచించాడు. నిజమే, సుగ్రీవుడు చెప్పినట్టుగా అన్నగారు ఈ రోజో రేపో చచ్చిపోతాడు గ్యారంటీ, ఆ నమ్మకం ఉంది. రేపు అన్నగారు చచ్చిపోతే నెక్స్ట్ ఉత్తరాధికారి వీడే కనుక సుగ్రీ విభీషణుడే రాజు అవుతాడనేటువంటి విశ్వాసం కూడా ఈయనకు ఉండొచ్చు. అంటే వచ్చిన కోరికల్లో ఇది కూడా కోరిక కావచ్చు, తప్పే ఉంది. మనిషికి కోరిక ఉండడం తప్పే లేదు, అది అధర్మంగా కోరుకోవడం తప్పే తప్పించి మనిషి కోరిక ఉండడం తప్పు కాదు. కనుక రావణాసురుడు తప్పకుండా చస్తాడని తెలుసు. గతంలో ఒకసారి విభీషణుడికి సుగ్రీవుడికి అన్నగారైనటువంటి వాలిని సంహరించి సుగ్రీవుడికి రాజ్యం ఇచ్చాడు, అన్నగారి తర్వాత తమ్ముడికి రాజ్యం ఇస్తాడనే విషయం ఈ విభీషణుడికి తెలిసి ఉండవచ్చు. తెలిస్తే తప్పే ఉంది. అంటే రేపు నాకు రాజ్య అసలు జీవితంలో లాభం లేకుండా ఎవడు ఏ పని చేయడు కదా, అంత మాత్రం చేత దుర్మార్గంగా ఉన్నాడా? లేడు. అంటే అర్థం ఏంటంటే ఒకవేళ యుద్ధంలో సహాయం చేయకుండా రావణాసురుడితో లంకలోనే ఉన్నా తాను బతికి అన్నగారు చచ్చిపోతే అప్పుడు కూడా రాజ్యం వస్తుందిగా. అధర్మపరుడైన వాడు వెళ్ళిపోవడంలో ఆలోచించాడే కానీ ఇది శరణాగతుడుగా వచ్చాడు కనుక, స్వామి రామచంద్ర, నేను చిన్నవాడిని, పెద్దగా మాట్లాడదగిన వాడిని కాదు, నాకు బుద్ధిలో తో నా బుద్ధికి తోచిన విషయం ఏంటంటే ఈ వచ్చినటువంటి విభీషణుడి హృదయంలో మోసము లేదు, దగా లేదు, వంచన లేదు, బుద్ధిపూర్వకంగానే వచ్చాడు, నీ శరణు వేడాలనే వచ్చాడు. ధర్మము నీ పట్ల ఉంది కనుక ధర్మపక్షపాతి అయినటువంటి ఆ విభీషణుడు ధార్మిక బుద్ధితో వచ్చాడు. లోకంలో ఎవడైతే ధర్మం ఉందో ఆ ధర్మం ఉన్నవాడి దగ్గరికి ధర్మం ఉన్నవాడు వస్తాడు కనుక వచ్చినవాడు కూడా ధర్మాత్ముడే. ఈ ధర్మం అతనిలో ఉంది కనుక అతనిలో ఉండే ధర్మాన్ని ఆలోచించు, కనుక మీకు తోచినట్టు చేయండి అంటే అప్పుడు రామచంద్రమూర్తి ఒక మాట అంటున్నారు, మీరందరి మాటలు విన్నాను, సుగ్రీవుడి మాట కూడా విన్నాను అని సుగ్రీవుడికి కొంచెం తెలియకుండా ఇండైరెక్ట్గా చురక వేస్తున్నారు రామచంద్రమూర్తి. చాలా ఉదాత్తంగా మాట్లాడతాడు రామచంద్రమూర్తి యొక్క మాట చాలా గొప్పగా ఉంటుంది. ఏమంటున్నారంటే, నసర్వే భ్రాతరస్తాత భవంతి భరతోత్తమాః మద్విచావాపి పుత్రాః సుహృదో. నాయనా, అన్నదమ్ముల విషయంలో ఆలోచిస్తే భరతుడు లాంటి తమ్ముడు లోకంలో ఉండడురా నాయనా, అంటే సుగ్రీవుడు లాంటి తమ్ముడు కూడా ఉంటాడు అని. లోకంలో అందరూ భరతుడు లాంటి తమ్ముడు ఉండడు, వచ్చిన రాజ్యం నాకొద్దని చెప్పి వచ్చి బతికిలాడి ఏడ్చి మొత్తుకునేవాడు ఉండడురా. లోకంలో తమ్ముడంటే భరతుడే, సేవ చేయడానికి లక్ష్మణులాగానే ఉంటాడు, సోదరులందరూ కూడా భరతుల్లాగా ఉండరు. కనుక కొంతమంది స్వార్థంతో కూడా అన్న అన్నులు ఉంటారు. అంటే సుగ్రీవుడు అట్లాంటి వాడే కదా, ఆయన మాట చెప్పకుండా ఇండైరెక్ట్గా చెప్తున్నారు. సర్వరాజ్య సర్వరాగజ్య రాజ్యాన్ని త్యాగం చేసి భోగాలన్నీ వదిలిపెట్టి భార్యాపుత్రులను వదిలిపెట్టి ఒక్కడుగా వచ్చాడు చూసారా, అది అతనిలో ఉండేటువంటి విషయం. ఇక ఇంకొక విషయం చెప్తున్నా. ఆయన ఏమన్నాడు, జాంబవంతుడు వాళ్ళు ఏమన్నారు, వచ్చినవాడు శత్రువు అయి ఉండొచ్చు, శత్రువు తరఫున గూఢచారిగా వచ్చి ఉండొచ్చు, మన రహస్యాలన్నీ తెలుసుకొని మనకు అపకారం చేసే అవకాశం ఉంది, అంటే ఎలక్షన్ ముందు పార్టీ మారిన వాళ్ళలాగా అట్లా కోవర్టు కాదు, కోవర్టుగా అనుకోవడానికి లేదు అని ప్రత్యే పరిచయంగా చెప్తున్నారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నిజంగా నాకు శత్రువు అయి నాకు అపకారం చేద్దామని వచ్చాడనుకో, ఇంతవరకు నన్ను నాకు అపకారం చేసేవాడు పుట్టల. నిజంగా నాకు అపకారం చేసే బుద్ధే ఉంటే యుద్ధంలో వీడు కూడా పోతాడు, ఏముంది, పది మందిలో నలుగురితో నారాయణ. నాకు ఒక వ్రతం ఉంది, గుర్తుపెట్టుకోండి అని రామచంద్రమూర్తి చెప్తున్నాడు. ఇది రామచంద్రమూర్తి సత్యధర్మ సత్యపరాక్రముడు అంటే అర్థం అది. సకృదేవ ప్రపన్నాయ తవాస్మీత చ యాచతే అభయం సర్వభూతేభ్య ఏత దదామి ఏతద్వ్రతం మమ. నాకు ఒక వ్రతం ఉంది, ఏమిటది? సర్వభూతాలయందు సమదృష్టి కలిగి సర్వభూతాల విషయంలో సమదృష్టి కలిగినటువంటి నేను కరుణాముడు మయుడుగా ఉంటా. సర్వభూతాలకి హితం చేయడమే నా యొక్క ఉద్దేశం. సర్వకాల సర్వావస్థల్లో ఎవరైతే శరణు వేడు వస్తాడో వాడికి సకృదేవ ప్రపన్నాయ, నువ్వు తప్పించి ఇంకోడు లేడు, నువ్వే అన్యథా శరణం నాస్తి ఎవరైతే వస్తారో వారిని రక్షించడంలో, వాళ్ళకు అభయం ఇవ్వడంలో నేను సిద్ధం. కనుక ఈ విధంగా అభయం ఇచ్చి సర్వజీవాల్ని రక్షిస్తా. అనయనం హరిశ్రేష్ఠ దత్తస్యాం అభయం మయ విభీషణో వా సుగ్రీవో యదివో రావణ స్వయం. నా నిర్ణయంలో మార్పు లేదు, మీరందరూ ఏం చెప్తారో అని ఎదురు చూస్తున్నాను, కానీ నా హృదయగతమైన నిర్ణయం చేస్తున్నా. ఎప్పుడైతే ఆకాశంలో శరణాగతుడై విభీషణుడు వచ్చాడో అప్పుడే నేను వాడికి అభయం ఇచ్చేశా. నలుగురిని మిమ్మల్ని అడగాలని అనుకున్నాను, కానీ మనస్సులో నిర్ణయం చేశా. ఇంటి యజమాని ఇట్లా ఉండాలటండి, యథార్థంగా ధర్మబద్ధంగా ఒక నిర్ణయం తీసుకోవాలట, నలుగురు చెప్పిన మాట వినాలట, తన ఆత్మబుద్ధి.